దర్శన్కి శరణ్య నుదుటన బొట్టు పెట్టిన తర్వాత పూజారి గారు ఇలా చెప్తారు, అయ్యా మీరిద్దరూ కలిసి ఇంకా దేవుడికి దండలు వేయండి అని అంటూ చెప్తాడు. అలా చెప్పగానే సరే అని రాముడికి సీతకి దండలు వేస్తారు. అలా దండలు వేసుకున్న తర్వాత పంతులు గారు అలా చూస్తూ మంత్రాలు చదువుతూ ఉంటారు. దర్శన్ మాత్రం శరణ్య వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే శరణ్య బాధగా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. అలా దండలు వేసిన తర్వాత పంతులు గారు ఇలా చెప్తారు, ఇప్పుడు మీరు కూడా దండలు మార్చుకోవాలి, ఆ దేవుళ్ళకి వేసిన దండల్ని మీరిద్దరూ మార్చుకోవాలి, చాలా మంచి జరుగుతుంది అని అంటూ పంతులు గారు చెప్తారు. ఆ మాటలు విని దర్శన్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక దండలు మార్చుకోండి అయ్యా అని అంటూ చెప్తాడు. అలా చెప్పేసరికి శరణ్య దర్శన్ సీరియస్గా చూసుకుంటూనే దగ్గరికి వచ్చేస్తారు. దర్శన్ని చూసి దర్శన్ మెల్లో దండ వేస్తుంది శరణ్య. దర్శన్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా తను దండ వేసి దర్శన్ సీరియస్గా చూస్తున్నాడని తల కిందకి దించుకుంటుంది. అప్పుడే దర్శన్ శరణ్య మెల్లో దండ వేస్తాడు. అలా పూలమాల వేసిన తర్వాత ఆనందంతో చాలా సంతోషంగా ఆనంద అక్షంతలు వేస్తూ ఉంటుంది. అనన్యకి చాలా కోపం వచ్చేసి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడేమో ఇంకా వాళ్ళిద్దరూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అనన్యకి మండిపోతూ ఉంటుంది. లీలావతి అందరూ చూస్తూ ఉండిపోతారు. ఇక మీద పక్కకి ఇంకా ప్రదక్షిణలు చేయటానికి పక్కకి వస్తారు. అలా పక్కకి వచ్చినప్పుడు దర్శన్, నిన్ను ఎంత దూరంగా వదిలించుకుందాము అంటే నువ్వు నాకు అంత దగ్గరగా వస్తున్నావు, అసలు నీతో జీవితమే వద్దు అనుకుంటుంటే నాతో కలిసి పూజలు చేస్తావా, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని చాలా సీరియస్గా అంటాడు దర్శన్. అలా అనేసి ఇంకా నిన్ను పూర్తిగా నిన్ను వదిలించుకోవటానికి నా ఆనందం కోసం నేను సంతోషంగా బ్రతకాలి అంటే అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే స సమీరా అటు నుంచి వస్తూ సడన్గా దర్శన్ని చూస్తుంది. దర్శన్ శరణ్య ఇద్దరు దండలు వేసుకొని ఉండటం సమీర చూస్తుంది. దర్శన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి సమీర అలాగే చూస్తూ ఉండిపోతుంది దర్శన్ని. అలా చూస్తూ ఉంటే అప్పుడు దర్శన్ ఇలా అంటూ ఉంటాడు శరణ్యతో, చూడు నా సంతోషం కోసం నేను నేను వదిలించుకోవాలి అనుకుంటున్నాను, ఇంకా నేను ఏం చేస్తానంటే అని, ఇంకా నువ్వు ఇలాగే నా చుట్టూ తిరుగుతూ ఇలాంటివి చేస్తూ ఉంటే నాకు నచ్చట్లేదు, కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని పేపర్స్ని శరణ్యకి ఇలా ఇదిగో అని చెప్పి డైవర్స్ పేపర్స్ అని ఇలా ఇవ్వబోతూ ఉంటాడు. డైవర్స్ అని సగం అనేసి ఆగిపోయి సడన్గా సమీరని చూస్తాడు దర్శన్. సమీరని చూస్తూ ఉంటే సమీర కూడా దర్శన్ని చూస్తుంది. దర్శన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే అంతకుముందు సమీర చచ్చిపోయిందని చెప్పి పెద్ద ఏడ్చేసి తాగుబోతులా మారిపోయి డిస్టర్బ్ అవుతాడు కదా. ఆ విషయం గురించి ఆలోచిస్తూ శరణ్యం చూ సమీరని చూసి షాకింగ్గా ఉండిపోతాడు. అలాగే చూస్తూ ఉంటాడు.
శరణ్య ఇంత సీరియస్గా తీ చూసిన వాడు ఇంత షాక్ అయ్యాడేంటి సడన్గా అన్నట్టుగా దర్శన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది శరణ్య. ఇంకా దర్శన్కి ఏమీ అర్థం కాదు, ఇదేంటి సమీరా ఇలా బ్రతికింది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక సమీరా బ్రతికింది అంటే దర్శన్ సమీరా మీద పాజిటివ్గా, శరణ్య మీద పాజిటివ్గా మారిపోతాడా? ఎందుకంటే ఎవరో అబద్ధం చెప్పారు, ఎవరో ఈ డ్రామాలు చేయించారు, మా మధ్య ఎవరో దూరం చే చేయాలి అని ఇలా క్రియేట్ చేస్తున్నారని తెలుసుకుని శరణ్యతో దర్శన్ బాగుంటాడా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్.